హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ బాబాగారు రోజు లక్షవారం, బాబాగారు శుభాకాంక్షలు. ఓకేనమ్మా, లక్షవారం అక్క పూజ చేసుకుంటుంది కదా, ఈవేళ స్పెషల్గా చక్కగా చక్కటి పాయసం చేసి చూపిద్దామని చెప్పి ఏమ్మా పాస్తాతో, పాస్తా సగ్గుబియ్యంతో పాయసం. రండి, పాస్తాలు తెలుసు కదా మీకు అమ్మా. ఇదిగోరా పావు కిలో సగ్గుబియ్యం నానబెట్టాను గంట ముందు. పెద్ద సగ్గుబియ్యం పావు కిలో నానబెట్టాను. గంట నానబెట్టుకోవాలి, అప్పుడే మన మాట ఎంటయ్యాయి. పాస్తాలు వంద గ్రాములు. ఇదిగో వాటర్ పోసుకున్నాను, బాయిల్ చేసుకోవాలి అంతే. ఒక వంద గ్రాములు చాలు. ఓకేనమ్మా, చక్కగా అయ్యి ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ఇదిగో చిల్లులు గిన్నెలో పోసుకుందాం. అది మరి మీరు చేసుంటే కామెంట్లో తెలపండి చక్కగాను. ఇదిగో ఇందులో మనం ఏం వేసుకోవాలంటే జీడిపప్పులు గట్ట కదా, ఇదిగో జీడిపప్పు పొడి వేసుకోవాలి. మీ దగ్గర మిషన్ ఉంటే కొట్టుకోండి, లేకపోతే మిక్సీ పట్టేసుకోండి, ఏం పర్లేదు. బాదం పప్పు పొడి నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి నేను ఇలా తిప్పుకుంటాను. కొద్దిగా ఫుడ్ కలరు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి అమ్మ, నా దగ్గర లేదు కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నా. ఏ యాలకి పౌడరు ఇదిగో మూడు వందల గ్రాములు అంటే పావు కేజీ మీద యాభై గ్రాములు పంచదార. మీ తీపి కొలిది మీరు వేసుకోండి. లీటర్న్నర పాలు అమ్మా. అది ఇదిగో దీంట్లోకి మంచి మధురమైన రుచి వచ్చేది ఏంటంటే మిల్క్ మేడ్. ఇదిగో అక్కడ ఏ మట్టుకెళ్ళింది సరుకులకి పట్టుకొచ్చింది. ఇందులోకి రుచి ఏదన్నా మనకు ఉంది అంటే మిల్క్ మేడ్ మట్టి. ఇది కూడా పాలే చిక్కగా తీసి దాంట్లో పాకం పెట్టి వస్తుంది కాబట్టి మిల్క్ మేడ్ అని పెట్టారు. ఇదిగో అంటే పాలకోక తయారు చేస్తాం మనం, దగ్గరికి వస్తుంది వస్తుంది అనేటప్పటికి అది బాక్స్లో పెట్టుకుని మనం డ్రీప్లో పెట్టుకుంటే ఈ సేమియాలో వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఏమో దీంట్లో పోస్తా అనమాట, మనకు సౌరుసి రావడానికి, రుచి రావడానికి. ఇదిగో మిల్క్ మేడ్. ఇదిగో ఇది బాగా సిమడకూడదు అన్నమాట. అదిగో అందంగా పలుచుకాయ పదంలో వచ్చిన తర్వాత చక్కగా వడకట్టుకుందాం అంతే. ఇదిగో పాలు కాగినాయి. ఇప్పుడు మనం పావు కేజీ సగ్గుబియ్యం వేసేసుకుందాం. నాది బడ్జెట్ పెద్దది, గమ్మున ఎవరికన్నా పెడతాం ప్రసాదం అది అని చెప్పి అదిగో నానబెట్టుకున్నాను. గంట ముందు నానబెడితేనే ఈ ఉరుము అవుతాయి మనకి. అది ఓకేనమ్మా, కరెక్ట్గా సరిపోతుంది ఇలాగా. చల్లారిపోయిన పాల్లో పోయకండి అమ్మా. చక్కగా పాలు మరిగిన తర్వాత ఓ పొంగు వచ్చాకే మనం వేసుకోవాలి, అప్పుడు అడుగంటదు.
దగ్గర ఉంటాం కాబట్టి తిప్పుకోవడమే. అగా అంతట్లో అది రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ ఉంది అయినా పోసేసుకుంటున్నాను ఇందులో. అది సగ్గుబియ్యం కదా, ఎన్ని పాలైనా ఎన్ని నీళ్ళైనా తాగేస్తుంది. అందుకే మళ్ళీ మళ్ళీ పోయకుండా పోసుకున్నాను. ఓకేనమ్మా, ఇది కూడా పోయింది. ఇది వార్చుకుందాం, చిల్లులు గిన్నె ఉంది వార్చుకుందాం. దీని మీద ఇది పెట్టుకుని చక్కగా జీడిపప్పు వేపుకుందాం. క్రిస్మస్ పొడి వేయకూడదు ఇందులో, పులుపు రాకూడదు. ఓకేనా, మీకు ఇలా పొడి చేసుకోవాలి ఇది. ఓకేనమ్మా, పొడి చేసుకోవాలన్నమాట. నెయ్యి బాగా తినేవాళ్ళు పోసుకోండి, తిన్నోళ్ళు తక్కువ పోసుకోండి. ఓకేనమ్మా, నీకు ఆ మిల్క్ మేడ్తోనే రుచి వచ్చేస్తుంది, నెయ్యి గురించి కాదు. అంతే. ఇదిగో ఉడిపోయింది. అయ్యోరా మీకు తేలిపోద్ది, ఉడికేటప్పటికి సగ్గుబియ్యం తేలిపోద్ది పైకి. అది ఇందులో సేమియాలు గట్టి ఏమి వెయ్యక్కర్లేదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదిగో చూసారు బాదం పప్పు ఎలా వచ్చిందో, అంతే. ఇదిగో జీడిపప్పు పేస్ట్ పొడి, పేస్ట్ అలవాటు అయిపోయింది కదా. ఇదిగో తొందరగా కూడా అయిపోద్దమ్మా. చాలా రుచికరమైన. ఇలా షిరిడి వెళ్ళేటప్పుడు కొద్దిగా వండుకుంటే చక్కగా పిల్లలందరూ ట్రైన్లో తింటారు. పిల్లలు అన్నీ పట్టుకుని వెళ్ళామనుకో బాగుంటుంది. ఓకేనమ్మా, ఆ వేడికి వేయకపోతే కట్టేస్తాను, ఇంకంతకన్నా వేయకూడదు, సరిపోద్ది వేడి అంతే. ఓకేనా మీకు ఇదిగోరా, ఏ ఉడకాలి, ఉడకపోతే నిలబడిపోయి ఉంటాయి. అదిగో అంతే. చక్కగా చూడండి, ఇలా చేసుకోండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుందాం ఇందులోనే. ఇదిగో లైట్గా అంతే, కొద్దిగా ఎలక పౌడర్ వేసుకుందాం. చాలామంది తొక్కలుగా వేస్తారు, నేను ఎప్పటికప్పుడు ఆడిచ్చేసుకుంటానమ్మా. ఒక వంద గ్రాములు ఆడిచ్చేస్తాను పొడి, అంతే.
నన్ను మా వాళ్ళు అంటారు బెల్లం వేసేవా అంటారు, ఈ కలర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటారు. చూడండి అర్రా, పూర్తిగా వీడియో చూస్తే అర్థమైపోద్ది. అదిగో చూసారా, అంతే, అంతకన్నా మించి వేయకూడదు. సింపుల్గా చిటుకుడు పంచదార పోసుకుందాం అంతే. ఇప్పుడు ఇంత పలచగా ఉండదమ్మా, తోడుపోద్ది. సగ్గుబియ్యం కదా, తోడుపోద్ది. మీరు తీపి ఎంత తింటారో చూసుకోండి అమ్మా. ఒకవేళ ఇంట్లో ఎవరైనా షుగర్ ఉన్నారనుకో కొంచెం తీసేసుకుని మీరు తీపి వేసుకోండి, ఏం పర్లేదు. మళ్ళీ వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు కదా. మనం ఇంట్లో వండుకుని మీకు షుగర్ మీరు తినకూడదు, ఏమి ఉండదు. అది ఇప్పుడే చూసుకుంటున్నాను. మాకైతే సరిపోయింది, మీకు కావాలనుకుంటే వేసుకోండి, ఓకేనమ్మా. ఇదిగో చూడండి, అబ్జర్వ్ చేయండి. మిక్సీ పట్టేసుకోండి అమ్మా. చూసారా, ఏది వేస్ట్ అయ్యేది ఉండదు, చక్కగా అన్ని కడుపులోకి వెళ్ళిపోతాయి. అదిగో అలా సింపుల్ ఒక్క నిమిషం అలాగా. ఓకే చూడండి అమ్మా, కట్టేస్తున్నాను చక్కగా. అదిగో చూసారా ఎలా తెలిపోయినాయో, ముత్యాల్లాగా వచ్చేసినాయి. కట్టేస్తున్నా. అదిగో కొద్దిసేపటికి చెక్కదనం వస్తుంది అమ్మా. ఈ లూజ్ ఉంటేనే ఈ సేమియాకి రుచి. ఇదిగో మిల్క్ మేడ్ చూసారు కదా, ఇప్పుడు అందరికీ తెలుసు, ఎంతో కాదు. అగో తీపి తినేవాళ్ళు అనుకో, పిల్లలు అనుకో వేసుకోండి అంతే. ఓకే బంగారం, ఓకేనమ్మా. ఎప్పుడో మనం ఛానల్ పెట్టిన కొత్తలో చేశాను, వేరే వేరే చేశాను సేమియాలు. ఇది మళ్ళీ డిఫరెంట్గా మీకు చూపిద్దామని చెప్పి చేశాను. చక్కగా చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకేంటి మనకేంటి ఆరోగ్యాన్ని, సగ్గుబియ్యం చాలా ఆరోగ్యం. ఎందుకంటే మోకాళ్ళకి కట్ట జిగురులు ఉండలేదని చెప్పి సగ్గుబియ్యం జావ తాగమంటున్నారు. ఏమ్మా ఇలా కొంచెం పాలు వేసుకుని చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది, చక్కగా అందంగా. ఏ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా ఇలా చేసుకుని మంచి కామెంట్లు పెట్టి ఏమ్మా నన్ను ఇలాగ ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం రా. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.